కూరగాయలకి ఏం రేట్లు పెంచేశారు ఇక్కడ ధ్యానంజయ్య బామ్మ నా చేపలు వెయ్యి రూపాయలు తీసా తీసానరా కూరగాయలు కొన్నావా ఇంకా ఏం డబ్బులు రా కూరగాయలు కొన్నాక అన్ని అయిపోయినాయి ఈ రూపాయల అవునరా చెప్పు చెప్పు లెక్క చెప్పువే వంకాయలు కేజీ ఇరవై ఐదు కేజీలు బెండకాయలు కూడా కేజీ ఇరవై ఐదు కేజీలు తీసు వందా దోసకాయలు ఇంకొక వందలు ఇక పోతే బీరకాయ డెబ్బై రూపాయలు ఏంటి బీరకాయలు కేజీ డెబ్బై రూపాయల కేజీ కాదురా సన్నాసి ఒక్క బీరకాయ డెబ్బై రూపాయలు అవి ఒక పది చేసుకున్నాను ఒక్క బీరకాయ డెబ్బై రూపాయల అంటే ఒక్కొక్క బీరకాయ సొరకాయ సైజు లో డబుల్ ఉంటుందా అంతా కదరా తినే బీరకాయలు కాదా బాబా తాగే బీరకాయలు తెచ్చావా అవునరా మొదట్లో రెండేసి తాగితే శక్తిగా ఉండి నిద్ర వచ్చేది ఇప్పుడు ఐదన్నా